అంతా బానే ఉంది, ఒక్కటి తప్ప. అదేంటంటే కన్నప్ప సినిమా నుండి ఇందాకే మనం ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్న మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ అయింది. ఈ కన్నప్ప సినిమాలో మన ప్రభాస్ గారు రుద్ర క్యారెక్టర్ అయితే ప్లే చేస్తున్నారంట. ఆ ఫస్ట్ లుక్ చూసిన తర్వాత నాకు అంతా బానే అనిపించింది, కానీ ఒక్కటే మైనస్ అనిపించింది, ప్రభాస్ గారి హెయిర్ అనమాట. నాకైతే అంతగా సెట్ అయినట్టయితే అనిపించలేదు. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇంక ఇది పక్కన పెడితే కన్నప్ప సినిమా కోసం ఒక్కొక్క ఇండస్ట్రీలో నుంచి ఒక్కొక్కరినైతే పెట్టి మంచు విష్ణు గారు ఈ సినిమాని పాన్ ఇండియా వైడ్ గా రీచ్ చేయడానికి అయితే చాలా అంటే చాలా ట్రై చేస్తున్నాడు. కానీ ఇప్పటి వరకు ఈ సినిమా నుండి వచ్చిన ఒక్క కంటెంట్ కూడా ఆ సినిమా మీద ఇంట్రెస్ట్ అయితే పెంచలేదు. ఇంకా చెప్పాలంటే ఈ సినిమా టీజర్ వచ్చిన టైంలో ఈ టీజర్ ని ట్రోల్ చేయని వాడంటూ ఎవరో లేరనమాట. ఇప్పటికే మీరు చూసుకుంటే ఈ సినిమా నుండి మోహన్ లాల్ గారి గెటప్, అక్షయ్ కుమార్ గారి గెటప్, ఇంకా కాజల్ అగర్వాల్, మోహన్ బాబు గారు లాంటి యాక్టర్స్ అయితే ఉన్నారు. కానీ ఆ గెటప్స్ ఏవి కూడా అంత పర్ఫెక్ట్ గా సెట్ అయినట్టయితే నాకైతే అనిపించట్లేదు. ఈ సినిమా నుంచి వచ్చిన ప్రతి గెటప్ చూసిన తర్వాత నేనైతే ప్రభాస్ గారి రోల్ అసలు ఎలా ఉండబోతుంది, ఆయన్ని ఎలా చూపించబోతున్నారు అనే దాని గురించి అయితే చాలా అంటే చాలా బాగా వెయిట్ చేశా. చివరికి ప్రభాస్ గారి లుక్ అయితే రిలీజ్ అయింది. లుక్ అయితే బాగుంది, కానీ ఆ హెయిర్ అయితే ఇంకొద్దిగా బాగా సెట్ చేసి ఉంటే బాగుండు అనిపించింది. ఈ కన్నప్ప సినిమాని అవుట్ ఆఫ్ కంట్రీస్ అయితే వెళ్ళి మరి భారీ బడ్జెట్ తో అయితే తెస్తున్నారు. ఇంకా ప్రభాస్ గారు లాంటి పెద్ద హీరోని సినిమాలో పెట్టుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న డీటెయిల్స్ కూడా మిస్ అవ్వకూడదు అనమాట. అఫ్ కోర్స్ ప్రభాస్ గారిది ఈ సినిమాలో ఫుల్ లెంత్ రోల్ ఏమీ కాదండి, చిన్న క్యామియో టైప్, క్యామియో టైప్ కూడా కాదు, అంతకంటే లిమిటెడ్ రోల్ అని అయితే వినపడుతుంది. ప్రభాస్ గారికి అలాగే మోహన్ బాబు గారి ఫ్యామిలీకి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ కోసమే ప్రభాస్ గారు అయితే ఈ రోల్ అయితే ఒప్పుకున్నాడు. ఇంకా నిజం చెప్పాలంటే ఈ సినిమాకు ఓపెనింగ్స్ వచ్చేది కూడా ప్రభాస్ గారి వల్లే, దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. మరి ఇందాక రిలీజ్ అయిన లుక్ ను చూసి మన ప్రభాస్ గారి ఫ్యాన్స్ అసలు ఎలా ఫీల్ అయ్యారో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ మీకు ఇంకా కావాలంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.